రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు పార్టీ ఫిరాయింపుల రాజకీయం జోరుగా నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇటు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మరోవైపు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిల భేటీ ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ మారింది. రాష్ట్ర రాజకీయాలపై సీనియర్ నే పొలిటీషియన్ bakka judson మనతో ఉన్నారు. వారి మాటలు విందాం. జడ్సన్ గారు నమస్తే.
అవసరం
ఉద్యోగ నియామకాలకు సంబంధించి మీరేమో దీక్షలు చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఇప్పటికే మేము ముప్పై వేల ఉద్యోగాలు నియమించాము, ఎల్బీ స్టేడియంలో వాళ్ళకి నియామక పత్రాలు అందించాము, పన్నెండు వేలతో డి దాదాపు పన్నెండు వేల పోస్టులతో డిఎస్సి కూడా వేసామని గర్వంగా చెప్పుకుంటుంది. మీరు ఉద్యోగ నియామకాలు లేవంటున్నారు.
బ్రదర్, ఇప్పుడు అవన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు అసలు నువ్వు పెట్టిన బోర్డు పైనే చిత్తశుద్ధి వచ్చేటట్టు ఒక ఎమ్మెల్సీ బాజాబ్తా సోషల్ మీడియాలోనే మాట్లాడేసారు. టిఎస్ టీజీపీఎస్సి అనేది ఒక కాన్ఫిడెన్షియల్ ఎటానమస్ బాడీ. అది ఒక క్రెడిబిలిటీ ఉన్న మనుషులను అందులో చైర్మన్గా కానీ దీనికి పెడతారు. ఇవాళ మహేందర్ రెడ్డి నియామకం పైనే చాలామంది ఆ రోజు అప్పట్లో వ్యతిరేకించారు, వాళ్ళ మేము కూడా ముందుకున్నాం. కానీ ఈరోజు ఇంతమంది దీక్ష కొట్లాడుతూ ఉంటే ఒక దిక్కు గత ప్రభుత్వముల పేపర్ లీక్ దానిపైన ఎటువంటి చర్యలు లేవు. ఈరోజు బాజాబ్తా ఒక ఎమ్మెల్సీ ఇవాళ డేట్లు మేము కోచింగ్ సెంటర్ మాట్లాడి మేము ఇచ్చినామని అంటే ఎక్కడి దిగజారిపోయింది చెప్పండి. ఈరోజు ఫస్ట్ ఆ బోర్డు అసలు మీరు పెడుతున్న విధానమే రాంగ్. ఏదైతే పరీక్షలు పెడుతున్న విధానమే ఈరోజు రాంగ్ రాంగ్ అయిపోయింది ఈరోజు. ఇగో
చిత్తశుద్ధి ఉంది. ఎక్కడ ఎవరు నిరాహార దీక్ష, ఇంతకుముందు మీరు చెప్పిన వ్యక్తి ఎవరైతే ఒక మీరు సార్ పేరు తీసుకున్నారు, ఆ సార్ ఆ రోజు డేట్ల గురించి ఆయన ఇచ్చిన డేట్లు కాదా ఇది? అదే సార్ ఆ రోజు ఆయన ఒప్పుకోలేదా? ఇదే ఒక మీడియా ముఖంగా ఒక వ్యక్తి అడిగినప్పుడు ఈ డేట్లు బాగానే ఉన్నాయి అని చెప్పి నేను కూడా ఆ రోజు టీఎస్పీఎస్సీకి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాను ఒప్పుకున్న వ్యక్తి ఈ రోజు ఇచ్చిన వ్యక్తే మళ్ళీ కూర్చొని ఆయన సొంత లాభాని కోసం పొలిటికల్ మోటివ్ కోసం దీక్ష చేస్తుంటే మీరు వచ్చి నన్ను ఆ వ్యక్తి దీక్ష చేస్తుండని అడుగు.
కాబట్టి ఆ డేట్లు ఇచ్చారు కరెక్టే, సంతోషము, పిల్లలు చదువుకుంటున్నారు. వాటిని పోస్టులు పెంచాలి,
డేట్లు ఎవరిని అడిగిచ్చినాం అది కూడా అడగండి. డేట్ల పైన ఒపీనియన్ ఎవరు ఇచ్చిండ్రు అడగండి.
పోస్టులు పెంచాలి.
డే డేట్లు ఎవరిని అడిగిచ్చారు సార్ మీరు? అంటే గా-
చెప్పాను నేను, నేను ఏ టైంలో బాగుంటుంది అనేది చెప్పాను నేను, అన్న కూడా చెప్పాను.
ఓకే, మీ మీరే మీరే చెప్పారు. ఓకే.
ఇప్పుడు డేట్ల విషయము బల్మూరు వెంకట్కు ఏం సంబంధం టీజీపీఎస్సితోని? ఆయన టీజీపీఎస్సీలో ఏమైనా మెంబరా, లేకుంటే ఆయన దానికి చైర్మనా, వైస్ చైర్మనా? ఆయనతోని మహేందర్ రెడ్డి గారు ఎందుకు చర్చ జరిపిండ్రు? ఒకటి, ఆయన ఒక కోచింగ్ సెంటర్ ఎవరికైతే పిల్లలకు పరీక్ష చెప్పి ఆ పరీక్షకు తరబీదు ఇవ్వాలనో కోచింగ్ సెంటర్ ఆయన ఆయనతోని ఈయనను ఎందుకు మీడియేటింగ్గా తీసుకొచ్చారు?
ఆ కోచింగ్ సెంటర్ మనిషి వెనక ఎవరైతే అశోక్ అయితే ఉన్నారో వారు బల్మూరు వెంకట్కు దగ్గరికి అత్యంత సన్నిహితులు ఇద్దరు. అశోక్ వెనుక కాంగ్రెస్ పార్టీ నేతలే ఉండి నడిపిస్తున్నారు అనేది ఒక చర్చ నడుస్తుంది, నిజమేనంటారా?
వీళ్ళిద్దరి దగ్గర ఎవరెవరి దగ్గర ఇక్కడైతే కనబడుతుంది కదా, మహేందర్ రెడ్డి గారు కూర్చోబెట్టి మాట్లాడిండ్రు. ఇక ఎవరెవరు మాట్లాడింది ఏందనేది రేపు ఖచ్చితంగా ఇదే హైదరాబాద్ సిపి ఆధ్వర్యంలో కమిటీ వేయాలి, ఎంక్వైరీ చేయాలి. ఇవాళ పెద్ద పెద్ద ట్విస్ట్ ఏంటంటే ముప్పై లక్షల మంది విద్యార్థులు నిరుద్యోగులు దేని ఏ బోర్డు పైన ఆశ పెట్టుకున్నారు, ఏ టీజీపీఎస్సీ మీద ఆశ పెట్టుకొని వాళ్ళు పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళు చిత్తశుద్ధితోని పరీక్షలు పెడతారు, చిత్తశుద్ధితోని ఏది నియామకాలు చేస్తారు, మాకు నౌకర్లు వస్తాయని ఆశ పెట్టుకొని వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులతో మాట్లాడి ఈరోజు డేట్లు పెట్టుకున్నారు. అన్న ఒక డేట్లు డేట్లు అడిగే స్థాయికి అంటే వీళ్ళు ఐదుగురు మెంబర్లు ఉంటారు, ఐదుగురిలో డేట్లు ఎట్లా పెట్టుకున్నా ఎవరు చెప్పేటోళ్ళు లేడా అన్న? వీళ్ళని ఎందుకు అడగాలి? వీళ్ళకి ఏం సంబంధం? వీళ్ళకి ఏం సంబంధం? మీకున్న బైలాస్లో వీళ్ళని అడగాలని ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా అన్న? అసలు పాయింట్కి వస్తుంది ఇప్పుడు. నువ్వు డేట్లు పెట్టుకోవాలని వాళ్ళతో చర్చలు జరిపినావు, అంత సాన్నిధ్యం నీకు ఉన్నప్పుడు వాళ్ళు అడిగితే పేపర్ ఇచ్చే అవకాశం కూడా ఉన్నది. ఆ పేపరు బయటకు వచ్చింది కాబట్టే బల్మూరు వెంకట అనేట ఆయన ప్రభుత్వం వన్ is to fifty అనేది గట్టిగా పట్టుకున్నారు. వన్ is to hundred అంటే నో అంటుండ్రు. వన్ is to hundred వల్ల లీగల్ కాంప్లికేషన్స్ రావు. ఒక యాభై మంది ప్రిలిమ్స్లో వచ్చిన వాళ్ళకు ఎగ్జామ్ రాసే అవకాశం వస్తుంది అంతే. నువ్వు అపాయింట్మెంట్ లేదు
అంటే గతంలో వన్ is to hundred విషయంలో ఇప్పటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క డిమాండ్ చేసిండు కదా, మళ్ళీ గవర్నమెంట్లోకి వచ్చేసరికి ఎందుకు మారుతుంది పరస్పరం?
అదే అంటున్నా కదా, అంటే ఒక లీడర్ ఆఫ్ the house అయినా ఆయనతోని మీరు బాజాబ్తా ఆయన స్టేట్మెంట్ ఇస్తే ఆయన మాట విలువ లేకుండా పోయిందంటే బ్రదర్ హండ్రెడ్ పర్సెంట్ బ్రదర్ నాకు డౌటే లేదు, నాకు అనుమానం ఉండే. పేపర్ బయటకు వచ్చింది. మీకు గ్రూప్ వన్ ఏదైతే గ్రూప్ వన్ ఉందో ఇది ఓఎంఆర్ షీట్ బయట పెట్టినప్పుడు ఓఎంఆర్ షీట్తోనే ఫైనల్కి రిలీజ్ కావాలి. ఓఎంఆర్ షీట్ పెట్టి నువ్వు ఫైనల్కి ఎందుకు రిలీజ్ చేయలేదు? నేను అందులో మూడు క్వశ్చన్స్ తప్పు దొరకబట్టిన, అందులోనే ఫైనల్కి వస్తే ఇంకా పది పన్నెండు వస్తాయి, ర్యాంకులు కిందికి మీదకి అవుతాయి. బల్మూరు వెంకట్కు అంత ఇంట్రెస్ట్ ఎందుకు డేట్లు కాడకి ఇంత చదివి అంటే? అందుకని నేను ఫస్ట్ ఈ డిమాండ్లతో వస్తుంది. ఇది ఎప్పుడైతే బయటకు వచ్చిందో నేను నా డిమాండ్ ఏంటంటే ఇవాళ ఒక క్రెడిబిలిటీ ఉన్నటువంటి టీజీపీఎస్సీ ద్వారా మనం నియామకాలు జరుగుతున్నాము. అదే ప్రశ్నార్థకంగా మారినప్పుడు మీరు వెంటనే మహేందర్ రెడ్డిని అందులోకెళ్ళి సస్పెండ్ చేయాలి, అందులోకెళ్ళి కుర్చీలోకెళ్ళి తీసేయాలి, ఆయనను వెంటనే రాజీనామాని చెప్పాలి, తీసేయాలి. ప్లస్ జనార్దన్ రెడ్డి పీరియడ్లా క్వశ్చన్ పేపర్ లీక్ అయినప్పుడు ఉన్న స్టాఫ్ను మొత్తం మార్చేయాలి. ఇయాటికి ఆ స్టాఫే ఉన్నారు, ఇయాటికి వాళ్ళు కొనసాగుతున్నారు, ఏ విధంగా కొనసాగుతారు వాళ్ళు, వాళ్ళందరినీ తీసి పడేసేయాలి.
ముఖ్యమంత్రి కాకముందు అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేసిండు మీడియా ముందు ఇది ఇదే రేవంత్ రెడ్డి. టీజీపీఎస్సీ చైర్మన్గా అధికారంలోకి వచ్చాక మహేందర్ రెడ్డిని నియమించారు. ఎట్లా చూడవచ్చు? అంటే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టే కదా.
ఇంకొక మాట ఎక్కువ చెప్పిండు, అది మీరు చెప్తారేమో అని మళ్ళీ అడిగిన. పింక్ షర్ట్ వేసుకోమని కూడా చెప్పిండు.
అవును,
అయితే మహేందర్ ఈఆర్టీ వరకు నేనంటే బీఆర్ఎస్తోని ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు అప్పుడు ఏ రోజు కూడా ఫైటింగ్ చేయలేదు. కాంగ్రెస్ మీకు సాక్ష్యం కదన్నా. మీరు కాళేశ్వరం నేనే పిటిషనర్ చేసిన, మిషన్ భగీరథ నేనే పిటిషనర్, ధరణి నేనే పిటిషనర్, టీఎస్పిఎస్సి క్వశ్చన్ పేపర్ నేనే పిటిషనర్. దాదాపు నూట ఇగో మొత్తం నూట డెబ్బై తొమ్మిది కేసులు. ఇలా రేవంత్ రెడ్డి ఏడుంటానా? ప్రతి దాంట్లో వేసి తెల్లంటారు ఆ పని. నేను ఇవాళ కల్లా ఇవాళ కల్లా కేసులన్నీ లైవ్ ఉన్నాయి కదా, రాష్ట్రపతి దాకా పోయినా. కాబట్టి ఇవాళ అధికారం వచ్చిందంటే అందుకనే మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి పెట్టుకు. మహేందర్ రెడ్డి నా నాకు శత్రువు కాదు, మా ఫ్రెండే అని ఉత్తగా ఆ రోజు అట్లా మాట్లాడి.
అవును.
ఇవాళ అటువంటి మహేందర్ రెడ్డితోని నేనైతేనే చేయగలుగుతాను మేము చెప్పినవి అని ఆయనతో ఈరోజు చేపించిండ్రు. కాబట్టి పేపర్ లీక్ అయ్యే అవకాశము క్వశ్చన్ ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఏమున్నానా ఒక గుప్తంగా రహస్యంగా కాన్ఫిడెన్షియల్గా ఉండాల్సిన ఏది టీజీపీఎస్సి యొక్క విధి విధానాలు బయటకు వచ్చి రోడ్లపైన మాట్లాడుకుంటా నువ్వు చెప్పలేదా నువ్వు చెప్పలేదా అని చెప్పేసి ఇద్దరు మీడియా ముందు తన్నుకునే కాడికి వచ్చిందంటే అది రోడ్డు మీదకి వచ్చేసింది. ఆ బోర్డు రద్దు చేయాలి అంతే.
గతంలో కోదండరాం కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, బల్మూరు వెంకట్ కావచ్చు, రియాజ్ లాంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఉద్యోగ నియామకాల కోసం చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు?
అనా దోపిడీ చేసే అవకాశం దొరికేదాకా నీతులు మాట్లాడతారన్న. వీళ్ళందరూ అదే బ్యాచ్. కోదండరామ్ అంటే నంబర్ వన్ విలన్ తెలంగాణకు, అర్థమైందన్నా? Number one villain. గత ప్రభుత్వంలో చూసినాం ఎవడెవడు చేసిండో. ఇవాళ కూడా వీళ్ళంతా అంతే అన్న, వీళ్ళ పేర్లు చెప్పుకున్నాను. ఇవాళ అశోక్ అనేటోడు మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ అన్న, వాళ్ళ తల్లిదండ్రులు పిల్లల తన్నిని ఏ రోజు కూడా నిరుద్యోగులను వాడుకోలే అన్న. ఇప్పుడు కూడా నేను రావద్దని అంటున్నారు స్టోర్లను.
అవును
నేను ఏం చెప్తున్నానంటే నిరుద్యోగులను నువ్వు నామినేషన్ కార్యకర్తల లెక్క వాడుకున్నావు. మొన్న ఎమ్మెల్సీ నిలబడ్డాడు ఆయన, ప్రచారానికి వాడుకున్నావు, ప్రచారానికి వాడుకున్నావు, పోలింగ్ ఏజెంట్గా వాడుకున్నావు, అన్నిటికంటే మించి కౌంటింగ్ ఏజెంట్గా వాడుకున్నావు.
అవును.
మళ్ళీ పరీక్ష డేట్ నువ్వు వేస్తావు, మళ్ళీ కొట్ వాళ్ళ తరఫున దీక్ష నువ్వే చేస్తావు, పోస్టులు పెంచమని నువ్వు చెప్పావు. ఇదా అన్న పద్ధతి? ఈ ఈ ఈ మేధావులు చేసే పనిదా అలా? అప్రెస్డ్ జనంతో అనగదొక్కబడుతున్న పేర్లు చెప్పి వీళ్ళు బతుకుతున్నారు. అనగబడుతున్న అనగదొక్కబడుతున్న దోపిడీకి గురవుతున్న వర్గాల తరపున మేము కొట్లాడుతున్నాం అని చెప్పి ప్రగల్భాలు పలికి వీళ్ళు ఇదవుతున్నారు. నాకు దీక్ష చేసే ఆలోచన లేకుండా నేను పొద్దుగాల వరకు ఎప్పుడైతే ఆ పిల్లగాన్ని లేపినరో వీళ్ళు, నేను మొన్న రాత్రి కూడా నేను ఆ ఇన్సిడెంట్ అయ్యేటప్పుడు నేను ఆడనే ఉన్నా, లేపినరు నాకు అన్న వీళ్ళు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. వన్ is to hundred అనేది చెయ్యరు, వన్ ఫిఫ్టీ ఎందుకు చెయ్యరు అంటే వాళ్ళు పేపర్ అమ్మేసిండ్రు.
ఈ చర్చలల్లో ఇప్పుడు బల్మూరు వెంకట్ ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఆయన ఫోన్లో అశోక్ మాట్లాడిన మాటలల్లో ఇద్దరి మధ్యలో అర్థమైందిగా ఇద్దరు కలిసి మహేందర్తో చర్చలు జరిపింది. ఒక కోచింగ్ సెంటర్ మీడియేటింగ్ ద్వారా బయటికి క్వశ్చన్ పేపర్ పోయేటట్టుగా ఉన్నది. లేకుంటే కోచింగ్ సెంటర్ అంతా ఏం పని? ఇవాళ కోచింగ్ సెంటర్ దగ్గర కొంతమంది ఆస్పిరెంట్స్ తిరుగుతున్నట్టే వాళ్ళు కొంతమంది పేపర్ ఇస్తున్నట్టు అనుమానం.
అంటే గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్సీగా ఉన్నప్పుడు అదే పేపర్ లీకేజ్, దానికి ఇంతవరకు సొల్యూషన్ రాలేదు. ఇప్పుడు మళ్ళీ అదే అదే జరుగుతుంది. అంటే నిరుద్యోగులకు న్యాయం జరగదా?
అనా ఇప్పుడు నేను బ్యానర్ కూడా మారుస్తున్నా, బ్యానర్ మార్పిస్తా. నా ప్రథమ డిమాండ్ ఏంటంటే మహేందర్ రెడ్డిని వెంటనే సర్టిఫికేట్ తొలగించాలి. గత కేసులో ఉన్న వాళ్ళు ఎవరైతే అన్న T S P S office T G P S P F G G G పెట్టింది కదా ఇప్పుడు ఉన్నారో వాళ్ళందరినీ తొలగించాలి, ఇమీడియట్గా ప్రక్షాళన చేయాలి.
డిఎస్సి షెడ్యూల్కి సంబంధించి ఎక్స్టెండ్ చేయమని నిరుద్యోగులు కోరుతున్నారు, D S D S P D S C aspirants. So మరి బల్మూరు వెంకట్ ఏ హోదాలో అసలు మార్చి డేట్లు మార్చే ప్రసక్తి లేదని చెప్పి నిన్న ఆన్ రికార్డ్ మాట్లాడుతున్న సందర్భం.
అదే కదా నేను అనేది, వాడు ఎవడు, వానికి ఏం పని బోర్డుతోని, ఆయన ఎందుకు మాట్లాడిస్తుండ్రు, ఆయన పైన మీరు యాక్షన్ తీసుకోవాలి. ఇవాళ ఒక బయట వ్యక్తి వచ్చి కమిషన్ గురించి మాట్లాడుతుందంటే ఆయన స్పోక్స్ పర్సన్, పబ్లిక్ రిలేషన్ ఆఫీసరా టీఎస్పీఎస్సీ? మహేందర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు చేసిన డేట్ ఎట్లా పెట్టిండ్రు, వీళ్ళ మధ్య ఉన్న సాన్నిధ్యం ఏందనేది ఖచ్చితంగా పోలీస్ కమిషనర్ కమిటీ చేసి ఎంక్వైరీ చేయాలి, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వేసినటువంటి నోటిఫికేషన్లకు ముప్పై వేల ఉద్యోగాలకు వీళ్ళ వీళ్ళు కేవలం ఎల్బీ స్టేడియంలో ఇచ్చింది నియామక పత్రాలే, వీళ్ళకి నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఏమీ చేయలేదు. కానీ అవి కూడా క్లెయిమ్ చేసుకుంటున్నారు కదా.
అన్న నేను దాని మీద ఆన్సర్ మీకు ఫస్ట్ అడిగింది ఎందుకు చెప్తలే అంటే మనం ఒట్టి ఫోకస్ దీని మీదనే పెడతాం, అది అదో చరిత్ర సరే అది ఏమన్నా కానీ ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ అన్న. Commission autonomous body, autonomous powers, directions ఇచ్చే పవర్ చీఫ్ మినిస్టర్ కూడా ఉండదు. ఏమన్నా నిర్ణయాలు వాళ్ళు తీసుకోరు.
అవును, గవర్నర్.
ఇప్పుడు మీరు అన్న ముప్పై వేల పోస్ట్ అదే వాళ్ళు అన్నిటికన్నా డేంజర్ అన్న. ఇప్పుడు వాళ్ళందరి బతుకులు తారుమారు చేసే ఇది ఉన్న ఇది ఇది కాబట్టి వీళ్ళు అంత ఇంట్రెస్ట్ పడుతున్నారంటే ఈ క్వశ్చన్ పేపర్ లీకేజ్ మీడియేటర్స్ నాకు తెలిసి ఇప్పుడు ఫోన్ మాట్లాడిన బల్మూరు వెంకట్ అశోక్ ఏమైనా సంబంధాలు ఉన్నాయని డౌట్ వస్తుంది. ఒక కోచింగ్ సెంటర్ ఎట్లా పెడతారన్న? కోచింగ్ సెంటర్ అంతా ఎట్లా పెడతారు? అన్న చదువుకున్న వాళ్ళు నౌకర్లు వస్తాయని వినిపిద్దామన్న? ఎలక్షన్స్ నిలబెట్టింది కూడా వీళ్ళే అన్న ఆయనను, అదేందా? కాబట్టి ఇవాళ ఇవాళ చాలా సీరియస్ ఇష్యూ తెలంగాణలో మహేందర్ రెడ్డి ఇష్యూ.
మనకు అన్ని చర్చల కంటే ఇష్యూ ముప్పై లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళు ఈ బోర్డు పైన ఆశ పెట్టుకొని ఐదు రూపాయల అన్నం తినుకుంటా, ఐదు రూపాయలు కూడా లేనో రామకృష్ణ మఠంలో ఉచిత భోజనం తినుకుంటా, రూమ్కు పది పది మంది వండుకుంటా ఈరోజు ప్రిపేర్ అవుతూ ఉండ్రు. వాళ్ళు వాళ్ళ బతుకుల మీద ఆడుకుంటారు అనే వీళ్ళు, మనుషుల గాడిదలు అనే వీళ్ళు, వాళ్ళ కార్యకర్తలు చేస్తారు, మీరు పోలింగ్ ఏజెంట్లను చేస్తారు, కౌంటింగ్ ఏజెంట్లను చేస్తారు, కార్యకర్తలు లెక్క వాడుకుంటారు. వాళ్ళను మీరు బస్సు యాత్ర చేపిస్తారు, ఊళ్ళో తిప్పుతారు. నువ్వు వాళ్ళ అమ్మ నాయన కాళ్ళు మొక్కిందో మొక్కలేదో కానీ ఓటర్ల కాళ్ళు మొక్కి కాంగ్రెస్ పార్టీకి ఓటేపించారు. వాళ్ళ రుణం తీసుకోవద్దా అన్న? వాళ్ళు ఏమైనా క్వశ్చన్ పేపర్ అడిగిండ్రా? వన్ is to hundred అడిగిండ్రు. గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు మూడు వేలు పెంచమన్నారు. గురుకులం పోస్ట్ గురుకులం పోస్టు డౌన్ మెరిట్కి వెళ్ళి చేయమన్నారు, మూడు వేల పేరు పేరు తిరిగి. మెగా డిఎస్సి మీరు మేనిఫెస్టో పేజ్ నెంబర్ ముప్పై మూడులో పెట్టినది అమలు చేయమన్నారు. కాబట్టి మీరు చిన్న చిన్నవి కూడా టెట్ నార్మలైజేషన్ చేయమన్నారు, నలభై ఆరు జీవో రద్దు చేయమన్నారు. ఇవన్నీ మీరు ఇచ్చినాయి కదన్నా, అవి చేయమంటున్నాం కదా. అవి చెప్తే రుణం తీసుకోమంటున్నాం కానీ వాళ్ళు వేరే మాట్లాడతారు కదా. పైగా మీరు దొంగలను కమిషన్లో పెట్టి డేట్లు ఎవరైతే బాగుంటుంది అని చెప్పేసి మీరు బహిరంగ డేట్లు పెట్టి అడిగి తీసుకుంటున్నారంటే కాబట్టి ట్రాన్స్పరెంట్గా లేదు. ఫస్ట్ మహేందర్ రెడ్డి ఇమీడియట్గా చాలా సీరియస్ ఇష్యూ ఇది, చాలా సీరియస్ ఇష్యూ. మంత్రులు రేపు విద్యార్థులు నేను వేరే పోరాటం కాదు, ఈరోజు మనం చేయాల్సిన పోరాటం అంటే గతంలో పేపర్ లీక్ చేసిన వాళ్ళు మొత్తం అందరిపైన అందులో ఆ బోర్డులోకి వెళ్ళి తీసేయాలి, జనార్దన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకోవాలి, ఈరోజు మహేందర్ రెడ్డిని వెంటనే తొలగించాలి. వీళ్ళిద్దరు ఏ హోదాల డేట్లు ఇచ్చిండ్రు, ఏ హోదాల వీళ్ళతో చర్చలు జరిపిండ్రు అనే దానిపైన కూడా ఖచ్చితంగా సమగ్ర విచారణ జరగాలి. పేపర్ ఏమన్నా లీక్ అయిందా ఏందని చెప్పాలి. ఈరోజు ఏది గ్రూప్ వన్ ఎక్కడెక్కడ పోయింది ఏందని మొత్తం కంప్లీట్ ఎంక్వైరీ జరగడానికి కమిటీ వేయాలి. పోలీసు ఇప్పుడున్న సిపితోనే, హైదరాబాద్ సిపితోనే ఎంక్వైరీ, ఒక సిట్ ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉందిగా చేపియాలని చెప్పి నేను డిమాండ్ అన్న.
ఎనిమిది నెలల రేవంత్ రెడ్డి పరిపాలనకు మీద జడ్సన్ అభిప్రాయం ఏంటి?
టీజీపీఎస్సీ పెద్ద ఎగ్జాంపుల్. రోడ్డు ఎక్కిన టీజీపీఎస్సీ, రోడ్డు ఎక్కించిన టీజీపీఎస్సీ. నేను ఏ నేను ఏ క్వశ్చన్ అడిగినా నేను దాని చుట్టే తిప్పుతా. టీజీపీఎస్సీ కనబడ అదే పెద్ద ఉదాహరణ. రోడ్డుకు వచ్చేసింది కదా అన్న, అదేంత. కాబట్టి ఈరోజు విద్యార్థుల నజర్లో పడిపోయిండు రేవంత్ రెడ్డి అని. ఈ ఎయిట్ మంత్స్లో ఫెయిల్ అయిపోయినావని పడ్డది. ఎయిట్ మంత్స్లో నువ్వు అన్న మాట నిలబెట్టుకోపోయినావు. మూడు నెలలల్లా వంద రోజులల్లా మెగా డిఎస్సి వేస్తా అని మేనిఫెస్టో పేజీ నెంబర్ ముప్పై రెండు ముప్పై నాలుగు మాటిసి తప్పిండు. ఈరోజు మాట పైన నిలబడడు, ప్రజలకు అందుబాటులో ఉండడు.
విద్యార్థులు ఇదే గ్రూప్ వన్ వీళ్ళందరూ కలిసి కలుద్దామని ఎన్నిసార్లు ఆ ప్రగతి మన ఇది ప్రజాభవన్కు పోయినా ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి అందుబాటులో ఉండడు. ఫస్ట్లో ముఖ్యమంత్రి తీసుకున్నాడు, తర్వాత మంత్రులు తీసుకున్నారు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ తీసుకున్నారు, ఇప్పుడు చపరాసి తీసుకుంటారు అన్న ప్రజాభవన్లో. సోమవారం శుక్రవారం పోయి ప్రజాభవన్కు పోయి చపరాశులను కలవనికి కంచె తొలగించిండ్రు అని అంటే ఇంట్లోనే ఉంటాడు కావచ్చు, ఎప్పుడైనా డోర్ ఓపెన్ ఉంటుందని మేము అనుకున్నాం. కానీ కంచె తొలగించింది లేనప్పుడు కంచె ఎందుకు అని చెప్పి కంచె తొలగించిందని ఇప్పుడు అర్థమవుతుంది. ఈరోజు ప్రజానాయకుడు ప్రజాభవన్లో ఉండాలి కానీ ప్రైవేట్ బంగ్లాలు ఎట్లుంటావు, నువ్వు ప్రైవేట్ దవాఖానలు ఎట్లా ఓపెన్ చేస్తావు? ఎనిమిది రోజులు ఇలా గాంధీ దవాఖానకు ఒక్కసారి పోలే, ఉస్మానియాకి ఒక్కసారి పోలే, బసవతారంకు పోతావు, పోడు తప్పంటలేను. వరంగల్ పోయి ప్రైవేట్ దవాఖాన ఓపెనింగ్కి పోతావు, అక్కడ ఏది ఎలకలు చచ్చిన దవాఖానకు పోవు, కరెంటు పోయిన దవాఖానకు పోవు, గరీబోళ్ళ దవాఖానకు పోవు. కాబట్టి అన్న ఏదేమైనప్పటికీ నేను ఈ ముప్పై నాలుగు సంవత్సరాల నా రాజకీయ పొలిటికల్ కెరియర్లో the most worst chief minister నేను చూసిన. దేని ఏది కూడా ట్రాన్స్పరెంట్గా లేదు, ఏది కూడా కరెక్ట్గా లేదు, ఏది కూడా నిజాయితీ లేదు. కాబట్టి
పార్టీ మారే ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టండి గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు, వాళ్ళపై కేసులు కూడా పెట్టిండు. కానీ ఇప్పుడు మాత్రం ఈయనే స్వయంగా ఇళ్ళ వారి ఇంట్లోకి వెళ్ళి కండవాలు కప్పుతున్నారు కదా.
ఆయన ఏమైనా కాంగ్రెస్ టీడీపీకి కాంగ్రెస్కి వచ్చింది కదా, ఆయన ఏమైనా ఎమ్మెల్యే రాజీనామా చేసి వచ్చిందా? ఫస్ట్ రాయి ఆయన
చంద్ర చంద్రబాబుకి ఇచ్చిండు, కానీ స్పీకర్కి ఇవ్వాల.
కాబట్టి ఆయన రాయి ఆయన కొట్టుకోవాలి ఫస్ట్. అలా చెప్పు నీతులు ఎవడైనా చెప్తాడు, అదే అట్లా వీళ్ళు కూడా చెప్తారు. ఏం చెప్పినా కానీ అమలు అంటే ఈ ఆ స్టేచర్ ఉన్నది కాదన్న. ఇలా రాష్ట్రంలో భారతదేశంలో అంటే the largest democratic Congress party ఇటువంటి చీఫ్ మినిస్టర్ని పెట్టుడు దురదృష్టం.
రేవంత్ రెడ్డి చంద్రబాబు భేటీని ఎట్లా చూస్తారు? ఎందుకంటే ఈ భేటీ ద్వారా చంద్రబాబు తెలంగాణ రాజకీయాల్లో వెలుబెట్టబోతున్నారన్న చర్చ నడుస్తుంది.
ఇద్దరు ఓటుకు నోట్ల ఇద్దరు బ్యాచ్మేట్సే కదా, బ్యాచ్మేట్స్, క్లాస్మేట్స్, గురు శిష్యులు కలయిక. మళ్ళీ వాళ్ళు రోజు మాట్లాడుకుంటారు, కొత్తగా మీడియా ముందు మాట్లాడుకుంటుండ్రు.
లేఖలు రాసుకుంటున్నారు కదా.
అనా అంత డ్రామా. ఓటుకు నోటిన పైసలు ఇచ్చినప్పుడు స్పీకర్ ఫోన్ పెట్టి చంద్రబాబుతో మాట్లాడించారు. ఓటుకు నోటు దొంగలు ఇద్దరు, ఇద్దరు ఓటుకు నోట్ల నేరస్తులే కదా.
అవును,
దొంగలు అంటే కొంతమంది ఒప్పుకోకపోవచ్చు కానీ ఇద్దరు నేరస్తులు. మన తెలంగాణలో మాత్రం ఇద్దరు, మన షార్ట్షీట్లో ఇద్దరు పేర్లు ఎఫ్ఐఆర్ అయింది. వాళ్ళిద్దరు కలుసుకుంటున్నారు, పాత నేరస్తులు, ఓటుకు నోటు నేరస్తుల కలయిక.
విభజన సమస్యలు అంటున్నారు పరిష్కారం కోసం.
అన్న ఇవన్నీ పుల్లలు పెట్టనీకన్నా, ఇవన్నీ పుల్లలు పెట్టనీకి చంద్రబాబు నాయుడుకు తెలంగాణకు సంబంధం లేదు. ఇక నువ్వు గత సంవ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నువ్వు క్యాపిటల్నే ముందే వెళ్ళిపోతా అని వెళ్ళిపోయినావు. ఇక నీ క్యాపిటల్ నువ్వు ఇక్కడికి వెళ్ళి విడిచిపెట్టుకుపోయినాక మళ్ళీ ఏం సమస్యలు ఉంటాయి? ఏం నీకు ఇక్కడ ఏం హక్కు ఉంటుంది అసలు? ఒక నీళ్ళ సమస్య తప్ప, నీటి సమస్య తప్ప వేరే విభజన గురించి మాట్లాడేది ఏమి ఇక్కడ హక్కు లేదు. ఏమైనా ఉంటే పోయి మోడీ దగ్గర పోయి మాట్లాడుకోవాలి. తెలంగాణలో ఆయనతో చర్చలు జరపాల్సిన అవసరమే లేదు. వాస్తవం చెప్పాలంటే చర్చలు జరిపితే ఓన్లీ నీళ్ళ గురించి, అది కేంద్రంలో ఇరిగేషన్ అంతే, అక్కడికి వెళ్ళే.
అది బ్రిజేష్ ట్రిబ్యునల్ ఉంది కదా దానికి.
కానీ అసలు మన చర్చ జరపాల్సిన అవసరమే లేదన్న. నలభై ఆరు జీవో వాళ్ళకి అనుకూలంగానే కదా వచ్చింది,
అది ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన జీవనే.
ఉమ్మడి రాష్ట్రంలో వచ్చింది కాదు. గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు చేసి ఇక్కడ నిరుద్యోగులకు దొంగ సర్టిఫికేట్ తీసుకొచ్చి నౌకర్లు జాయిన్ అవుతాను ఇక్కడ. కాబట్టి
చంద్రబాబుతో పోటీ పడి పనిచేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి.
ఏటి అన్న ఇద్దరు ఇద్దరు బ్యాచ్ మేట్స్, షోలే సినిమాలు అమితాబ్ బచ్చన్ ధర్మేంద్ర లెక్క ఇద్దరు. నువ్వు చూడరాదన్న గూగుల్లో మళ్ళీ ఎందుకు చెప్పిస్తావు నాతో మాటి మాటి
సరే, మీ సస్పెన్షన్ గురించి హైకమాండ్తో ఏమైనా మాట్లాడారా? సస్పెన్షన్
అన్నా? నాకు ఏం ఫరక్ పడదన్నా. ముప్పై నాలుగేళ్ళు పార్టీకి ఐడియాలజీ కోసం ఇచ్చిన, నేను అప్పీల్ చేసుకోను, నన్ను పార్టీలు తీసుకోమని నేను అడగా, నాకు అవసరం కూడా లేదు. నాకు గత ప్రభుత్వం చేసిన అరాచకమే కొట్లాడను కొట్లాడాను. ఇప్పుడు సైలెంట్గా ఉందాం అనుకున్నా, కానీ పరిస్థితులు చూసి స్పందించక తప్పలే.
మీరంటే రేవంత్ రెడ్డికి ఎందుకు వ్యక్తిగతంగా అంత కోపం? కవిత మీద కంప్లైంట్ చేసినందుక, లేదంటే ఇతరత్ర దాదాపు వంద కేసులు మీరు ఈడీ కంప్లైంట్ చేశారు, సిబిఐ కంప్లైంట్ చేశారు, ఆ కేసులు చేసినందుకు ఎందుకు అంత కోపం రేవంత్ జడ్సన్ అంటే?
అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కంపెనీ చేయబట్టి కోపమైన.
ఓకే,
అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్
రేవంత్ రెడ్డి పార్ట్నర్ అందులో.
రేవంత్ రెడ్డి కవిత పార్ట్నర్స్, అదే కోపం. కవిత మీద ఈ కేసుల వల్ల కోపం, వేరే ఏం లేదు.
సో ఎన్ని ఎన్ని రోజులు దీక్ష కొనసాగుతుంది?
గట్టిగా ఉంటుంది అన్న. ఎందుకంటే నేను కూడా నేను కూడా డ్రాప్ అయినా అనుకో, పురాణి చేస్తారు. వాళ్ళకి నా మీద బాగా నమ్మకం ఉంది.
రైట్, thank you Judson గారు. సో ఇది రాష్ట్ర రాజకీయాలతో పాటు ఉద్యోగ నియామకాలకు సంబంధించి నిరుద్యోగులు ఆందోళనపై సీనియర్ నేత జడ్సన్తో ప్రత్యేక ఇంటర్వ్యూ విశేషాలు. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్తో కలిసి సోము.